హాయ్ అండి, నమస్తే. నేను మీ Revathi. Welcome back to మా ఇంటి వంట బై రేవతి ఛానల్. సో ఇవాళ మన వీడియో వచ్చేసి ఎగ్ టొమాటో కర్రీ అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఈ రెసిపీ వచ్చేసి క్విక్గా అయిపోతుంది. ఇంట్లో ఏమైనా కూరగాయలు ఏమి లేనప్పుడు ఒక్కసారి ఇలా టమాటోస్తో అండ్ ఎగ్తో ఇలా రెడీ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక కడాయి తీసుకొని దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఒక మీడియం సైజ్ ఆనియన్, ఒక నాలుగు నుంచి ఐదు పచ్చిమిర్చి కూడా వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా ఆనియన్ మంచిగా మెత్తబడ్డాక ఇప్పుడు దీంట్లో కొద్దిగా కరివేపాకు కూడా వేసేసి బాగా కలుపుకోండి. ఇలా కరివేపాకు కూడా మంచి ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి పావు టీ స్పూన్ వరకు పసుపు వేసేసుకోండి. పసుపు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసే క్లిప్ అనేది మిస్ అయిందండి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. సో ఇక్కడ నేను ఒక ఐదు మీడియం సైజు టమాటాస్ని ఇలా చిన్న చిన్న కట్ చేసుకున్నాను. ఇలా చిన్న కట్ చేసుకోవడం వల్ల మనకు ఆనియన్ ఈ టమాటాస్ అనేవి తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. సో ఇలా చిన్నగా కట్ చేసుకున్న టమాటాస్ని వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేసి మగ్గించుకోండి. టమాటా మంచి మెత్తగా మగ్గాలన్నమాట, మంచిగా ఉడికిపోవాలి. ఇలా మంచిగా ఉడికిన తర్వాత ఇలా ఒకసారి బాగా మ్యాష్ చేసుకోండి. స్పూన్తో ఇలా బాగా మ్యాష్ చేసుకొని ఇప్పుడు దీంట్లోకి రుచికి తగ్గట్టు కారము అలాగే రుచికి తగ్గట్టు ఉప్పు కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసేసుకున్నాక దీంట్లోకి ఒక ఫోర్ ఎగ్స్ని బ్రేక్ చేసి వేసుకోండి. ఇలా ఫోర్ ఎగ్స్ని వేసేసి మీకు ఈ కర్రీ అనేది పొడి పొడిగా కావాలంటే కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలన్నమాట. మీకు కొంచెం ఎగ్ స్లైసెస్ కావాలనుకుంటే అలాగే వదిలేసి ఒక రెండు నిమిషాలు ఆ తర్వాత మిక్స్ మిక్స్ చేస్తే సరిపోతుంది. సో ఇక్కడ నేను కంటిన్యూస్గా కలిపాను అనమాట. మనకి ఎగ్ బుజ్జి ఎలా ఉంటుందో సో అలా ఉండాలన్నమాట ఇది. అప్పుడు మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం కర్రీ కూడా ఎక్కువ అవుతుందన్నమాట. సో ఇలా బాగా మిక్స్ చేసేసి ఫైనల్గా కొద్దిగా ధనియాల పొడి అలాగే ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకోండి. సో ఇక్కడ నేనైతే కొత్తిమీర యాడ్ చేయలేదు, నాకు ఎగ్గులో కొత్తిమీర ఇష్టం ఉండదు కాబట్టి నేను యాడ్ చేయలేదు. మీకు కొత్తిమీర తిన్ మీరు ఎగ్గులో కొత్తిమీర తింటారు అనుకుంటే యాడ్ చేసుకోండి. సో ఫైనల్గా కొత్తిమీరతో వేసేసుకొని తీసేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ టమాటో కర్రీ కర్రీ అయితే రెడీ అయిపోయింది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. మనకి రైస్, చపాతీ, రోటీలో దేంట్లోకైనా బాగుంటుంది. సో మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ వీడియోస్ కోసం మా ఇంటి వంట బై రేవతి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు మీ ఇంట్లో ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.